నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఇల్లందకుంట శ్రీ రామసాయి మాధవ సేవ చారిటబుల్ ట్రస్ట్ నూతన కార్యవర్గం ఎన్నిక. మల్యాల గ్రామ శివారులో అక్రమ మద్యం పట్టివేత. అపర భద్రాద్రి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు. మూడోసారి కేంద్రంలో ముచ్చటగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మోదీ ప్రధానమంత్రిగా ఉంటారని పేర్కొన్న ఎంపీ బండి సంజయ్. వీణవంక మండలం కనపర్తి గ్రామంలో ఘనంగా భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్ట ఉత్సవాలు. హైదరాబాద్లో నీటి కొరత లేకుండా చూస్తాం, మంత్రి పొన్నం ప్రభాకర్. ఇల్లందకుంట మండలం శ్రీరామ సాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ నూతన కార్యవర్గం ఎన్నిక జరిగింది. శ్రీరామ సాయి మానవ సేవ వృద్ధాశ్రమం చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులుగా ఏ రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యక్షులుగా గణపతిరెడ్డి బాబయ్య మాధవరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా బచ్చు శివకుమార్, ట్రెజరర్గా మురికి మహేందర్, జాయింట్ సెక్రటరీగా మధుసూదన్ సుధాకర్, కాసం దేవరాజు, కమిటీ సభ్యులుగా రవీందర్, శ్రీనివాస్, తిరుపతి, సురేష్, నాగయ్య, శివనాథుని కిషోర్ తదితరులను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేనేజింగ్ ట్రస్ట్ అయిత జనార్దన్, జడల రామలింగం, రాజంపల్లి డాక్టర్ రాము, మల్లికార్జున్, బచ్చు వీరలింగం తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఈ ట్రస్ట్ పనిచేయడం జరుగుతుందని, ట్రస్టుకు అన్ని వర్గాల ప్రజలు సహకరించి చేయూతను అందించాలని కోరారు.
శ్రీ రామసాయి మానవ చారిటబుల్ ట్రస్ట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఈరోజు జరిగినటువంటి సందర్భంగా అందరికీ తెలియజేయగా, ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. ఇది రకరకాల వ్యక్తులు చిన్న పెద్ద అంత ఏం లేకుండా వాళ్ళకి ఇతోధికంగా సహాయం అందించడం ద్వారా ఈరోజు చక్కటి ఇక్కడ ఒకటి ఈ సంస్థను నిర్మించుకోవడం జరిగింది. దీనికి ఎలాంటి ప్రభుత్వం నుండి సహాయక సహకారాలు కానీ ఎలాంటి ఫండ్స్ కానీ రాని సందర్భం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సంస్థను తన కాళ్ళపై తాను నిలబడుతూ అభాగ్యులకు అనాథలకు వీలైనంత సహాయం అందించాలనే సంకల్పంతోనే ఏర్పాటైనటువంటి సంస్థ. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఈ సంస్థను నిలబడాలంటే ప్రతి ఒక్కరూ తమ వంతుగా ఏదో విధంగా చేయూతను అందించినట్లయితే ఈ ప్రాంతానికే ఇది ఒక తలమానికంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా దీన్ని గ్రహించి ఈ రకమైనటువంటిది భావంతోనే మాకు సహాయం అందించాలని పేరు పేరున ఈ ప్రాంతవాసులందరికీ కోరుతున్నాను.
సన్నా పుల్లయ్య జమ్మికుంట నివాసిగా శ్రీ రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ జమ్మికుంటలో ఒక ట్రస్టీగా ట్రస్ట్ యొక్క నియమ నిబంధనలకు బద్ధుడనై కులమతాలకు మరియు రాజకీయాలకు అతీతుడనై కేవలం సేవాభావంతో ట్రస్టు పురోభివృద్ధికై నా వంతు సహాయ సహకారములను పూర్తిగా అందిస్తామని త్రికరణ శుద్ధిగా ప్రకృతి మాత ఒడిలో ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జమ్మికుంట నివాసిగా శ్రీ రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ జమ్మికుంటలో ఒక ట్రస్టీగా ట్రస్ట్ యొక్క నియమ నిబంధనలకు బద్ధుడనై కుల మతాలకు మరియు రాజకీయాలకు అతీతుడనై కేవలం సేవాభావంతో ట్రస్ట్ పురోభివృద్ధికై నా వంతు సహాయ సహకారములను పూర్తిగా అందిస్తానని త్రికరణ శుద్ధిగా ప్రకృతి మాత ఒడిలో ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జమ్మికుంట నివాసిగా రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ జమ్మికుంటలో ఒక ట్రస్టీగా ట్రస్ట్ యొక్క నియమ నిబంధనల బద్ధుడై కుల మతాలకు మరియు రాజకీయాలకు అతీతుడైన కేవలం సేవాభావంతో ట్రస్ట్ పురోభివృద్ధికై నా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానని త్రికరణ శుద్ధిగా ప్రకృతి మాత ఒడిలో ఆత్మసాక్షిగా.
ఎన్నికైన గౌరవ కమిటీ సభ్యులకు స్వాగతం మరియు.
ఇల్లందకుంట మండలంలోని మల్యాల గ్రామ శివారులో వాహనాల తనిఖీలలో కుసుంబ రమేష్ అక్రమంగా మద్యం ఉండగా పోలీసులు పట్టుకున్నారు. ఇల్లందకుంట మండలం మల్యాల గ్రామ శివారులో హుజురాబాద్ సబ్ డివిజన్ టీం మరియు ఇల్లందకుంట పోలీసులు నిర్వహించిన వాహన తనిఖీల్లో మర్రిపల్లి గూడెంకు చెందిన కుసుంబ రమేష్ అనునతడు ఎటువంటి అనుమతి లేకుండా తొమ్మిది వేల ఏడు వందల రూపాయల విలువైన దాదాపు ఇరవై మూడు లీటర్ల మద్యం అక్రమంగా తరలిస్తుండగా అతడిని పట్టుకుని కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరైనా అక్రమంగా మద్యం అమ్మినా తరలించినా వారిపై కేసులు నమోదు జరుగుతుందని తెలిపారు.
మోదీ లేని దేశాన్ని ఊహించుకోగలమా? లోక హామీలతో మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం లైసెన్స్ రద్దు చేసేందుకు ప్రజలు సిద్ధమయ్యారని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఐపీఎల్ క్రికెట్ మాదిరిగానే దేశ రాజకీయాల్లోనూ Indian political league I P L match నడుస్తోంది. ఒకవైపు నరేంద్ర మోదీ ఆధ్వర్యంలోని బీజేపీ టీం బరిలో దిగింది. మరోవైపు ఐఎన్టీ కూటమి పేరుతో గుంటనక్కల పార్టీలన్నీ టీంగా బరిలో ఉన్నాయి. ఆ కూటమి టీంను చిత్తుగా ఓడించి నాలుగు వందల స్థానాలతో కేంద్రంలో మోదీ ముచ్చటగా మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి హ్యాట్రిక్ కట్టు కొట్టబోతున్నారు అని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. దేశంలో మాదిరిగానే రాష్ట్ర రాజకీయాల్లోనూ తెలంగాణ పొలిటికల్ లీగ్ టీపీఎల్ ఆట మొదలైందన్నారు. కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో నాతో సహా పదిహేడు మంది సభ్యుల టీం బరిలోకి దిగినాం. అటువైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ గుంటనక్కల టీంలు బరిలో దిగినాయి. వేరువేరుగా బీజేపీని ఓడించడం సాధ్యం కాదని చీకటి ఒప్పందాలతో ఆ రెండు పార్టీలు ఒకటైనాయి. అయినప్పటికీ ఆ రెండు పార్టీలను చిత్తు చిత్తుగా ఓడించి టీపీఎల్ కప్ను గెలవబోతున్నాం, మోదీకి గిఫ్ట్ ఇవ్వబోతున్నాం అని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అతి తక్కువ వ్యవధిలో అత్యంత ప్రజా వ్యతిరేకత ఎదుర్కొన్న ఏకైక పార్టీ కాంగ్రెసేనని వ్యాఖ్యానించారు. రైతులంతా కొనుగోలు కేంద్రాల వద్ద వడ్ల రాసులు పోసినా ఎవరూ కొనే నాథుడే లేరన్నారు. తాలు తరుగు పేరుతో దోచుకునేందుకు దళారులు సిద్ధమైనా ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. రైతులను మోసం చేస్తే మిల్లర్ల, వ్యాపారుల లైసెన్స్ రద్దు చేస్తామని చెబుతున్న ప్రభుత్వం వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని హామీలిచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ లైసెన్స్ ను కూడా ప్రజలు రద్దు చేయబోతున్నారని అన్నారు. కరీంనగర్లోని రాజశ్రీ గార్డెన్లో ఈ రోజు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని పోలింగ్ స్థాయి నాయకులతో బూత్ విజయ సంకల్ప్ అభియాన్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి బండి సంజయ్తో పాటు ముఖ్య అతిథిగా పార్టీ జాతీయ సంస్థాగత సహా ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా బండి సంజయ్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై నిప్పులు చెరిగారు. పార్లమెంట్ ఎన్నికలను క్రికెట్తో పోలుస్తూ హాట్ కామెంట్స్ చేశారు. నన్ను ఓడించడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కుట్ర చేస్తున్నాయి. అందులో భాగంగానే నన్ను అప్రదిష్ట పాలు చేసేందుకు దుష్ప్రచారం చేస్తున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది చేసింది బీజేపీయే. కరీంనగర్ పార్లమెంట్ను అభివృద్ధి చేసే బాధ్యత నాది. కరీంనగర్ పార్లమెంట్ ప్రజలకు రక్షణగా నేనుంటా. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ మోదీ మళ్లీ ప్రధాని కాకపోతే ఈ దేశం పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఓటేయాలని కోరుతున్నా. మీరు కరీంనగర్ ఎంపీగా గెలిపిస్తే మోదీకి నా ఓటేసి ప్రధానిని మళ్లీ చేసుకుందాం. కార్యకర్తలంతా ఈ విషయాన్ని ఇంటింటికి తీసుకెళ్లి బీజేపీని అత్యధికంగా గెలిపించి కరీంనగర్ దమ్ము చూపాలని కోరారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో అభ్యర్థే దొరకలేడు. ఇక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పోటీ చేయాలన్నా వద్దా డైలాల నుండి ఇక కేసీఆర్ కుటుంబ సభ్యుడు కదా, కేసీఆర్ అని అనుకుంటాడు, ఎవ్వరు లేకుండా అందరు పారిపోతుండు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇక నేను కూడా కుటుంబ సభ్యుని పారిపోతే ఎట్లా అని చెప్పి ఆయన బలవంతంగా పోటీ చేస్తుండు. కానీ బయట మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుండే ఆయన. అవునా కాదా?
ఇలా గెలిచేది మోడీ గారి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో గెలిచేది భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ లో. ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది, చూస్తున్నారు అందరూ. ఐపీఎల్ మ్యాచ్ క్రికెట్ లోనే కాదు, ఇలా రాజకీయాల్లో కూడా ఐపీఎల్ మ్యాచ్ ఉన్నది. ఇవాళ దేశంలో, భారతదేశంలో ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది, క్రికెట్ టీం కాదు, రాజకీయ టీంతోని. ఇవాళ దేశంలో ఐపీఎల్ మ్యాచ్ రాజకీయ పరంగా నడుస్తుంటే దాని కెప్టెన్ ఎవరంటే నరేంద్ర మోడీ గారు మన కెప్టెన్ దేశంలో. ఇలా నరేంద్ర మోడీ గారు ఐపీఎల్ టీం మ్యాచ్ లో ఇవాళ కెప్టెన్ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నాలుగు వందల పార్లమెంటు స్థానాలు, నాలుగు వందల పాయింట్లు సాధించి ఇలా నెంబర్ వన్ గా నిలిచి దేశంలో ముచ్చటగా మూడోసారి అధికారాన్ని చేపట్టబోతుంది. ఇవాళ కాంగ్రెస్ తో పాటు ఐఎన్డీఏ పేరుతోని కూటములన్నీ వస్తున్నాయి, గుంట నక్క లెక్క వస్తున్నారు. వాళ్ళు ఐపీఎల్ మ్యాచ్ లో కనీసం దరిదాపులు లేకుండా ఓడిపోయే పరిస్థితి, అవునా కాదా? ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఐపీఎల్ మ్యాచ్ లో, క్రికెట్ రాజకీయ ఐపీఎల్ మ్యాచ్ లో మనం గెలవబోతున్నాం నాలుగు వందల సీట్లు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా టీపీఎల్ మ్యాచ్ నడుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో తెలంగాణ ప్రీమియర్ లీగ్ మ్యాచ్ తెలంగాణలో జరుగుతుంది. మన కెప్టెన్ ఎవరంటే కిషన్ రెడ్డి గారు మన కెప్టెన్. ఈ రెడ్డి గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఒకవైపు పోటీ చేస్తుంటే మరోవైపు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఎంఐఎం పార్టీతోని, ఆ పార్టీతోని, ఈ పార్టీతో కలిసి వాళ్ళు గుంపుగా వస్తున్నది. కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ సింహం లెక్క సింగిల్ గా ఈ తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తున్నాం కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారు పక్కా గెలుస్తున్నారు. ఇలా కిషన్ రెడ్డి గారి, మోడీ గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో ఇవాళ నేను కూడా ఎట్టి బస్సులో మీ అందరి కష్టార్జితంగా నేను గెలవబోతున్నా. దాంతో పాటు ఇవాళ డికే అరుణ గారు ఇలా మా పాలమూరులో గెలవబోతున్నారు. ఇలా ధర్మపురి అరవింద్ గారు నిజామాబాద్ లో గెలవబోతున్నారు. ఈటల రాజేందర్ గారు మల్కాజ్గిరిలో గెలవబోతున్నారు. దాంతో పాటు మెదక్లో రఘునందనరావు గారు గెలవబోతున్నారు. ఇవాళ హైదరాబాద్ లో మాధవిలత గారు గెలవబోతున్నారు. దాంతోపాటు వరంగల్లో ఆరూరి రమేష్ గారు గెలవబోతున్నారు. పెద్దపల్లిలో గోమాస శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. నల్గొండలో సైద్ రెడ్డి గారు గెలవబోతున్నారు. దాంతోపాటు చేవెళ్లలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు గెలవబోతున్నారు. జహీరాబాద్ లో బీబీ పాటిల్ గారు గెలవబోతున్నారు. ఖమ్మంలో వినోదరావు గారు గెలవబోతున్నారు. భువనగిరిలో భువనగిరిలో బూర నర్సయ్య గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఆదిలాబాద్ నగేష్ గారు వారు కూడా తప్పకుండా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవాళ నాగర్ కర్నూలులో భరత్ గారు గెలవబోతున్నారు. ఇది కిషన్ రెడ్డి గారి టీపీఎల్ టీం. మ్యాచ్ నడుస్తుంది. కాంగ్రెస్ వాళ్ళకు ఇలా క్రికెటర్స్ ప్లేయర్స్ దొరకలేరు. వాళ్ళకు మ్యాచ్ నడుస్తుంటే కూడా కాంగ్రెస్ వాళ్ళకు ప్లేయర్స్ దొరకలేరు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళకు ఉన్న ప్లేయర్స్ ఆ కేసీఆర్ ముఖం చూసి ఆడలేకపోతున్నారు, డైలమాలు ఉన్నారు. ఇవాళ ఉత్సాహంతో హుషారుగా పనిచేసేది ఈ తెలంగాణ రాష్ట్రంలో కిషన్ రెడ్డి గారి టీము. తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తూ గట్టిగా ఆడుతున్నది. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి టీం ఇలా ఉత్సాహంగా ఉరుకలెత్తుతూ ఇలా క్రికెట్ రాజకీయాల్లో ఐపీఎల్ మ్యాచ్ గెలవబోతున్నాం.
వీణవంక మండలంలోని కనపర్తి గ్రామంలో భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వీణవంక మండలంలోని కనపర్తి గ్రామంలో శనివారం భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు, శివాలయం మల్లికార్జున స్వామి ధ్వజస్తంభన ప్రతిష్టాపనోత్సవాలు కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. ప్రముఖ వేద పండితులు గూడ జగదీశ్వర శర్మ, అర్చకులు వేద మంత్రోచ్చారణ మధ్య మహాగణపతి అగ్నిహోమం, నవధాన్య పూజా కార్యక్రమాలు వైభవవేదంగా జరిగాయి. ఈ సందర్భంగా వేద పండితులు జగదీశ్వర్ శర్మ మాట్లాడుతూ గ్రామం సుభిక్షంగా ఉండాలని బొడ్రాయి విగ్రహ ప్రతిష్ట ధ్వజస్తంభాల ప్రతిష్ట నిర్వహిస్తున్నట్లు సోమవారం జరిగే ఈ కార్యక్రమానికి ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, కుల సంఘాల నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజాభవన్లోని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను పొన్నం ప్రభాకర్ సోదరులు మర్యాదపూర్వకంగా కలిసి పొన్నం ప్రభాకర్ సోదరుడు పొన్నం రవిచంద్ర వివాహానికి హాజరు కావాలని కోరారు. ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మర్యాదపూర్వకంగా మంత్రి పొన్నం ప్రభాకర్ వారి సోదరులు పొన్నం అశోక్, పొన్నం రవిచంద్ర చందర్లు కలుసుకున్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ మంత్రి పొన్నం ప్రభాకర్ సోదరుడి పొన్నం రవిచంద్ర కుమారుడు రాజీవ్ చంద్ర వివాహానికి రావాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రి పొన్నం ప్రభాకర్ వారి సోదరులు ఆహ్వానించారు.
కమలాపూర్ మండలంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను హన్మకొండ జిల్లా కలెక్టర్ జి కలెక్టర్ సిక్తా పట్నాయక్ పరిశీలించారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని అంబాల, గూడూరు, కమలాపూర్లలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని అమ్ముకుని ప్రభుత్వం అందించే మద్దతు ధర పొందాలని అన్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. రైతులు మాయిశ్చర్ పదిహేడు వచ్చే వరకు ధాన్యంను కళ్లాలలో ఆరబోసుకోవాలని అన్నారు. దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని సూచించారు. వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల నుండి లోడ్ చేసి మిల్లులకు పంపిన వెంటనే ఆన్లైన్లో నమోదు చేయాలని తెలిపారు. రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, ఏడీఈ దామోదర్ రెడ్డి, తహసీల్దార్ మాధవి, ఎంపీటీఓ గుండెబాబు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత కమలాపూర్ మండలంలో కొన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మాతో పాటు అడిషనల్ కలెక్టర్, తర్వాత డిసిఎస్, సివిల్ సప్లైస్ ఆఫీసర్స్, అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేశారు. ఈరోజు త్రీ సెంటర్స్ చూస్తే ఇవి త్రీ సెంటర్స్ మన గుడూర్, తర్వాత కమలాపూర్, తర్వాత నాగారాం. ఇవి త్రీ విలేజెస్లో ఫస్ట్ అరైవల్స్, హన్మకొండలో ఫస్ట్ అరైవల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఈరోజు కాటా స్టార్ట్ చేస్తున్నారు. సో ఒక పది రోజు కింద నుంచి ప్రతి సెంటర్ అంటే one hundred fifty centers Hanamkonda జిల్లాలో ఓపెన్ అయినాయి. ఇవి అన్ని సెంటర్స్ కూడా ప్యాక్స్ లేకపోతే ఐకేపీ ద్వారానే నడిపిస్తున్నాము. ఇవి అన్ని సెంటర్స్లో ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనము collector, additional collector, civil supplies officers, tahsildars అందరూ విజిట్ చేసేసి రైతులకి ఇబ్బంది లేకుండా మొత్తం సీజన్ కూడా స్మూత్గా మేనేజ్ చేయడానికి మాక్సిమం అన్ని చర్యలు కూడా తీసుకుంటాము. ఇంకా మరి ఇవి క్లీనింగ్ కావచ్చు, మాయిశ్చర్ కావచ్చు, అవి అన్నింటికి కూడా మన అగ్రికల్చర్ ఆఫీసర్స్, తర్వాత సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ అందరూ కూడా చూస్తారు. ఈ మొత్తం సీజన్ కూడా ఎక్కువ విజిలెంట్ ఉండి మినిమం ట్రబుల్తో మొత్తం నడిపిస్తాం.
హైదరాబాద్ రింగ్ రోడ్ పరిధిలో ఎక్కడ నీటి ఎద్దడి ఏర్పడినా ఒకటి ఐదు ఐదు మూడు ఒకటి మూడు టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ వర్షాభావ పరిస్థితుల వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి వేసవిలో నీటి ఇబ్బంది ఉంది. గతంలో హైదరాబాద్ నీటి అవసరాలకి రెండు వేల మూడు వందల ఎమ్మెల్డీ, ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై ఎమ్మెల్డీ నీటి సరఫరా చేస్తున్నాం. హైదరాబాద్లో ఏడు వందల ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేస్తున్నాం. నాగార్జున సాగర్, ఎల్లంపల్లి, హయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, సింగూర్లో నీటి నిల్వలు ఉన్నాయి. ప్రతిపక్షాలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే ప్రయత్నం చేస్తున్నాయి. గత ప్రభుత్వం కన్నా ఎక్కువ నీటిని డ్రా చేస్తున్నామని పేర్కొన్నారు.
హైదరాబాద్ నగర ప్రజలందరికీ వేసవికాల తీవ్రత పెరిగిన కొద్దీ నీటి ఇబ్బంది పెరుగుతుందనేటువంటి సమస్య ఉత్పన్నమవుతోంది. కానీ ఇప్పటికీ హైదరాబాద్ ప్రజలకు సంబంధించి గతంలో రెండు వేల మూడు వందల ఎమ్ఎల్డి వాటర్ ఇచ్చేది ఉంటే ఇప్పుడు రెండు వేల నాలుగు వందల యాభై పైన మరి ఎమ్ఎల్డి వాటర్ను త్రాగునీటి అవసరాల కొరకు ఇవ్వడం జరుగుతోంది. కానీ భూగర్భ జలాలు వర్షాభావం వల్ల పడిపోయి మిగతా అవసరాలకు సంబంధించిన ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. దాన్ని కూడా అధిగమించడానికి దాదాపు ఏడు వందల యాభై ట్యాంకర్ల ద్వారా మూడు నాలుగు వేల ట్రిప్పులను కూడా ఎక్కడికక్కడికి అందించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని ఇబ్బందిని తొలగించడానికి కూడా వెంటనే త్వరితగతిన రెస్పాండ్ కావడానికి ఒక toll free number one double five three one త్రీని కూడా ఇవ్వడం జరుగుతోంది. హైదరాబాద్ ప్రజలకు త్రాగునీటికి సంబంధించిన సమస్య ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే మరి సంప్రదించమని కోరుతాను. ఇరవై నాలుగు డివిజన్ల ద్వారా ఏర్పాటు చేసుకొని సోర్స్ పరంగా ఎక్కడ ఇబ్బంది లేదు. నాగార్జున సాగర్ కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, సింగూరు కావచ్చు, హిమాయత్ నగర్, ఉస్మాన్ సాగర్లలో నీటి నిల్వలు ఉన్నాయి. ఆందోళన చెందే అవసరం లేదు. ప్యానిక్ సిస్టమ్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలని ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి. త్రాగునీటి అవసరాలకు సంబంధించి గతంలో ఏ విధంగానైతే మున్సిపల్ వ్యవస్థ ఇస్తుండేనో అంతకంటే ఎక్కువగానే నీళ్లను డ్రా చేస్తూ ఉంది, డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంది. దయచేసి దీన్ని అర్థం చేసుకొని మరి అవసరాలకు అనుగుణంగా నీటిని వినియోగించుకోవాలని సందర్భంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం నుంచి హైదరాబాద్లో ఉండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను ఆలయ అధికారులు వేగవంతం చేశారు. ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలకు ఆలయ అధికారి కందల సుధాకర్ సిబ్బంది ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. రెండవ భద్రాద్రిగా పేరు పొందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి వివిధ రాష్ట్రాల నుండి, జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి సీతారామచంద్ర స్వామి కళ్యాణం వీక్షించడానికి తరలివస్తారు. సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేను నుండి ప్రారంభమవుతాయని, పదిహేడున సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్డీఓ రమేష్ బాబు పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణ అధికారి సుధాకర్ ఏర్పాట్లను వేగవంతం చేశారు. ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్లు, పార్కింగ్ స్థలం చదును చేశారు. కళ్యాణ మండపం చుట్టూ చదును చేశారు. క్యూ లైన్లకు ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కళ్యాణ ఘట్టాన్ని వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయడంతో పాటు భారీగా క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. వేడిమిని తట్టుకునేందుకు గర్భగుడిలోని సీతారాములను దర్శించుకునే భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లను ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఆలయ ప్రాంగణంలో త్రాగునీటి వసతి, వైద్య సిబ్బంది, జమ్మికుంట మున్సిపల్ సిబ్బందితో పాటు వాలంటీర్లు సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలలో తమ వంతు సహాయం చేయనున్నారు.
ఇక్కడ నుంచి ఏమున్నాయా?
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇల్లంతకుంట శ్రీ రామసాయి మాధవ సేవ చారిటబుల్ ట్రస్ట్ నూతన కార్యవర్గం ఎన్నిక. మల్యాల గ్రామ శివారులో అక్రమ మద్యం పట్టివేత. అపర భద్రాద్రి ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు.
మూడోసారి కేంద్రంలో ముచ్చటగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మోదీ ప్రధానమంత్రిగా ఉంటారని పేర్కొన్న ఎంపీ బండి సంజయ్. వీణవంక మండలం కనపర్తి గ్రామంలో ఘనంగా భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి ప్రతిష్ట ఉత్సవాలు. హైదరాబాద్లో నీటి కొరత లేకుండా చూస్తాం, మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.